Welcome to Mahatma T V. నేను మీ దివ్య. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం పరిధిలోని హిందూపురం మున్సిపాలిటీ, హిందూపురం రూరల్, లేపాక్షి, చిలమత్తూరు మండలాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కన్వీనర్ల నియామకం చేపట్టినట్టు M L A Nandamuri Balakrishna, political coordinator Srinivasarao గురువారం వెల్లడించారు.
అంతేకాకుండా ఆయా మండలాలకు, మున్సిపాలిటీల కన్వీనర్లకు సహకారం అందించేందుకు వీలుగా కోఆర్డినేటర్లను బాలకృష్ణ నియమించినట్టు శ్రీనివాసరావు తెలియజేశారు. హిందూపురం మున్సిపాలిటీ కన్వీనర్గా ప్రెస్ వెంకటేష్, రూరల్ మండల కన్వీనర్గా హెచ్ఎన్ రాము, లేపాక్షి కన్వీనర్గా కె అభిలాష్, చిలమత్తూరు మండల కన్వీనర్గా ఎగువింటి శ్రీనివాసులను నియమించినట్టు ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు సీల్డ్ కవర్లో బాలయ్య పంపిన జాబితాను శ్రీనివాసరావు ఓపెన్ చేసి అందులోని వివరాలను వెల్లడించారు. ఇదిలా ఉంటే కన్వీనర్ల ఎంపికపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా లేపాక్షి మండల కన్వీనర్ ఎంపిక పట్ల కొందరు సీనియర్లు అయిష్టత వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. ఈ మండల కన్వీనర్ ఎంపికలో మున్సిపాలిటీకి చెందిన ఓ ముఖ్య నేత జోక్యం చేసుకోవడం వల్లనే ఇలా జరిగిందని లేపాక్షి మండల నాయకులు ఆరోపిస్తున్నారు.
మా ప్రీతమ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు ఆయన కన్వీనర్ని మరియు టౌన్ ప్రెసిడెంట్ని ప్రకటించడం జరిగింది. ఈ రాబోయే రాబోయే సంవత్సరంలో local bodies elections, municipal elections ఉన్న సందర్భంగా ఆయన ఒక ఇంకో చిన్న నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. కన్వీనర్లతో పాటు టౌన్ ప్రెసిడెంట్తో పాటు కొంతమంది కోఆర్డినేటర్లు కూడా వేయడం జరిగింది. దాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఫస్ట్ హిందూపురం టౌన్ ఎం వెంకటేష్ అతన్ని టౌన్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. కోఆర్డినేటర్గా అతనికి సపోర్టుగా మన రాఘవేంద్ర కౌన్సిలర్ని నియమించడం జరిగింది. అదేవిధంగా హిందూపూర్ మండలం హెచ్ఎన్ రాము రాముని కన్వీనర్గా నియమించడం జరిగింది. అదేవిధంగా కోఆర్డినేటర్గా మన కోల్కొండకు సంబంధించిన మంజు గారిని నియమించడం జరిగింది. తర్వాత లేపాక్షి మండలం నుంచి అభి అభిని కన్వీనర్గా డిక్లేర్ చేయడం జరిగింది. కాకపోతే అక్కడ కోఆర్డినేటర్గా మన జయప్ప గారిని కంటిన్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిలమత్తూరు మండలం వచ్చి శ్రీనివాసులు అవుటిగంటి శ్రీనివాసుల్ని కన్వీనర్గా నియమించడం జరిగింది. ఈ విధంగా కోఆర్డినేటర్గా మన రంగారెడ్డిని గారిని కొనసాగిన సీనియర్ల సలహాలతో వీళ్ళు ముందుకు ప్రయాణం చేయాలని కోరుకుంటూ ఇద్దరు కలుపుకొని అందరూ ఈ కోఆర్డినేటర్ను కూడా కలుపుకొని ముందుకి కలిసిపోయి మళ్ళీ పార్టీని ముందుకు తీసుకెళ్తుందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.